మొగలి పువ్వుకి బంతి పువ్వుకి కూడాను ఈశ్వరుడు పూజలో కూడా వినియోగించరట కదా మరి అనంటే, అవునండి, మరి శాపం బ్రహ్మకి కూడాను దేవాలయాలు ఉండవు. అదేవిధంగా మొగలి పువ్వుకు కూడాను, మొగలి పువ్వు మంచి వాసన వస్తుంటుంది, కానీ ఈశ్వరుడు పూజకి వినియోగించరు కదా. ఎందుకని అంటే సాక్ష్యం చెప్పింది మొగలి పువ్వు అని చెప్పి, అందుకని కదా వినియోగించరు. అదే విధంగా గోవుకి కూడాను ముఖానికి పూజ ఉండదు, పృష్ఠభాగానికి ఉంటుంది. ఎందుకనంటే ముఖముతో సరే అని తోకతో లేదు అని చెప్పి చెప్పింది కదా, అందుకని పృష్ఠభాగానికి పూజ ఉంది, ముఖానికి పూజ లేదు అని అంటంలో ఉన్న ఆంతర్యం ఇది. అంటే బంతి పువ్వుని వినియోగించరు కూడదని అంటానికి ఇక్కడ పెద్దలు ఇంకొక మాట చెప్తారండి. ఒకసారి అశ్విని దేవతలు వారు పూజ చేస్తున్నారట. చేస్తున్నప్పుడు దాంట్లో వేసేటటువంటి వాట్లలో ఆ అగ్నిహోత్రంలో ఏం వేశారట, ఈ బంతి పువ్వులను కూడా వేశారట. వేస్తే అక్కడంతా కూడా చల్లగా అయిపోయిందిట. అందుకు అగ్నిదేవుడు చెప్తారట, నువ్వు కూడా ఇంకా పూజకు వద్దు అని చెప్పి చెప్తాడని చెప్తూ ఉంటారు పెద్దలు ఇక్కడ ఒక మాట.